సార్, ఇప్పుడు ఐపీఎస్ ని బదిలీ చేశారు, సస్పెండ్ చేశారు, సస్పెండ్ చేశారు.
అవును
మీ కేసు దాదాపు రెండు సంవత్సరాలు, దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీతో పోరాడారు. మీ మీ అక్రమ అరెస్టుల కానించి నేటి వరకు కూడా.
అవును, అంటే మేము వచ్చి మూడు నెలలే కాదండి.
అవునండి, కానీ అంత ఆ కేసులో ఉన్న పురోగతి మీ కేసులో ఎందుకు స్పీడ్ అవ్వట్లేదు అంటే దానికి కారణాలు ఏంటంటే?
కారణాలంటే అంటే ఇక్కడ అదంటే అక్కడ ఒక ఆడపిల్ల, అక్కడ స్పీడ్ లేకపోతే ప్రభుత్వానికి దారుణమైన చెడ్డ పేరు వస్తుంది. ఇంత అయిన తర్వాత ఎంత స్పీడ్గా చేస్తే అంత మంచిది. నా విషయానికి వస్తే నో డౌట్ నిన్న మీరు అడిగినట్టుగానే ఇవాళ కూడా కొన్ని పేపర్లో కూడా జత్వానీ సంగతి సరే, మరి త్రిపుల్ ఆర్ సంగతి ఏంటి, అంత దారుణంగా హింసించారు. అక్కడ ఎఫ్ఐఆర్ అయ్యి రెండు నెలలు దాటిపోయింది, అరవై ఐదు రోజులు అయింది నా ఎఫ్ఐఆర్ అయ్యి. జూలై పదకొండు ఎఫ్ఐఆర్ అయింది. సో ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్ అయిపోయింది, అరవై రోజులు అయిపోయింది. సో జూన్ పదకొండు కంప్లైంట్ ఇచ్చా, ముప్పై రోజులు స్టాట్యూటరీ కాబట్టి జూలై పదకొండుకి ఎఫ్ఐఆర్ అయింది. ఆ తర్వాత నన్ను కూడా నా స్టేట్మెంట్లు కూడా తీసుకోవటం జరిగింది. సవివరంగా నేను అన్నీ కూడా తెలియజేయటం జరిగింది. ఇప్పుడు డెఫినెట్గా ఐపీఎస్ ఆఫీసర్లని మీద చర్యలు తీసుకోవాలంటే ఆచి తూచి చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు ఎప్పుడైతే ముగ్గురులో ఒక క్యాండిడేట్, నా దాంట్లో క్యాండిడేట్ సీతారామాంజనేయులు, సో ఆయన రెండింటిలోనూ ఉన్నారు కాబట్టి అది నా నా కేసులో కూడా నేను సాటిస్ఫై అవుతున్నా కొంతవరకు.
అవును
ఓ ఇద్దరు అధికారుల్లో ఒక అధికారిని అయితే చర్యలు తీసుకున్నట్టుగా నేను భావిస్తున్నా. అనేది రైట్ are wrong అది నా భావన. బట్ ఇక్కడ పివి సునీల్ కుమార్ అనే దారుణమైన నేరస్తుడు ఉన్నాడు, దారుణం అండర్లైన్ చేస్తున్నా. మరి అతను అతని ప్రమోషన్ కోసం మరి చాలా దారుణంగా వ్యవహరించిన తీరు నో వర్డ్స్ టు ఎక్స్ప్రెస్. నేను అతని రోల్ అనేది చాలా స్పష్టం. ఎఫ్ఐఆర్ ఎలా కట్టారు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా నాకు తెలిసి పోలీసులకు వివరాలన్నీ తెలుసు. కానీ ఆచితూచి అడిగేయటం కోసం అనుకుంటా ఆ విజయపాల్ని పట్టుకొని, అప్పుడు అడిషనల్ ఎస్పీ, ఎందుకంటే చెప్పింది ఈ పై అధికారులు, చేసింది ఈ అడిషనల్ ఎస్పీ, అంటే అక్కడ గున్ని రోలు బహుశా విజయపాల్ ఆల్త్రూ ఉన్నాడు, ఆ సెక్యూరిటీని బయటికి లాగేసింది అతను, చేసిందంతా అతనే, అతను పట్టుకుంటే అన్నీ తెలుస్తాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఒక పోలీస్ అధికారి అఫ్కోర్స్ రిటైర్డ్ పారిపోతే ఎఫ్ఐఆర్ అవటానికి ఒక రోజు ముందు తెలిసిపోయింది ఆ విజయపాలకి. అప్పుడు పారిపోయినాడు ఇప్పుడు దాకా దొరకలా. మరి అది ఆ పోలీసుల బాధ్యత రాహిత్యంగానే నేను భావిస్తున్నా. డెఫినెట్గా
ప్రభుత్వంలో ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వానికి ఆ విజయపాల్ అనే వ్యక్తిని పట్టుకోవడం అనేది పెద్ద విషయం కాదు. పోలీసు దీంట్లో దీంట్లో పోలీసుల పాత్ర ఎక్కువ ఉందని మీ భావన అంటారా?
డెఫినెట్గా కాదు,
అది మేము అలా గుర్తించచ్చా సార్?
అలాగే అలాగే నేను గుర్తించా. డెఫినెట్గా అతని ఇంటికి వెళ్ళి చూసి వచ్చేస్తే దొరుకుతాడండి. అదే అమాయకుడా కోర్టులో బెయిల్ కోసం తిరుగుతా ఇంటికి వచ్చి కూర్చుంటాడండి? కూర్చోడు కదా. ఎతగాలి, ఎక్కడున్నాడు, వాళ్ళు కావాల్సిన వాళ్ళ ఫోన్ చెక్ చేయాలి, ఎవరొకరితో ఏదో నెంబర్ నుంచి మాట్లాడతాడు, వాళ్ళు కావాల్సిన పది మందిని ఐడెంటిఫై చేసి అతనికి వచ్చిన ఫోన్ కాల్స్ వెరిఫై చేసి పట్టుకోవాలండి. అంతసేపు పది నిమిషాల్లో పట్టుకోవచ్చు. కానీ మరి దొంగ పోలీస్ ఆటలాగా ఉండేది. అతను ఇంకా దొరకకపోవడం అనేది చాలా ఆశ్చర్యం. సరే, అతనంటే సర్వీస్ నుంచి రిటైర్ అయ్యాడు కాబట్టి సస్పెండ్ అయితే it is meaningless. కానీ ఇప్పుడు పివి సునీల్ కుమార్ పేరు ఎఫ్ఐఆర్లో స్పష్టంగా ఉంది. అదేమి జత్వానీలాగా మొన్న కంప్లైంట్ ఇస్తే నిన్న ఎఫ్ఐఆర్ కట్టిన కేసు కూడా కాదు. ముప్పై రోజుల సమయం తీసుకుని ఎఫ్ఐఆర్ కట్టారు. కొంత ప్రిలిమినరీ అవగాహనకు వస్తేనే ఎఫ్ఐఆర్లో పేర్లు చేరుస్తారు. మరి ఇంకా సునీల్ కుమార్ని సస్పెండ్ చేయకపోవటం, అరెస్ట్ చేయాలి అకార్డింగ్ టు మీ, కనీసం సస్పెండ్ కూడా చేయకపోవటం, మరి ఆ వ్యక్తి మరి గత ముఖ్యమంత్రి మరి నాయకత్వంలోనూ మరి ఏంటో ఆ వరదల్లో కూడా చాలా దుష్ప్రాపగాండా చేయటం జరిగిందని చెప్పి కూడా చాలా సోషల్ మీడియాలో చూసాం. అతనికి ఒక ఇల్లీగల్గా ఒక సంస్థ ఉంది. ఎందుకంటే I IPS officer వేరే సంస్థలు నడపడానికి లేదు సర్వీస్ రూల్స్ ప్రకారం. ఎన్నోసార్లు నేను కంప్లైంట్ ఇచ్చా, జగన్మోహన్ రెడ్డి వంతపాడి కొమ్ము కాశాడు. Otherwise he should be suspended much before. ఆ ఎయిమ్ అనే ఒక ఎయిమ్లెస్ సంస్థ ఒకటి పెట్టుకుని ఈ రాజకీయ నాయకులతో తను బేరాలు ఆడుతూ ఉంటాడు. నాకు ఇంతమంది ఉన్నారు, నేను ఈ నోట్లు వేయించగలను అని చెప్పి రెండు పార్టీలకి చెప్తూ ఉంటాడు. అలాగే సర్వైవ్ అవుతున్నట్టుగా ఉన్నాడు. మరి అలాంటి సర్వైవల్ మంత్రం ఈ ప్రభుత్వం మీద కూడా ఏమన్నా ప్రయోగించేయడమో నాకు తెలియదు. అతను ప్రయోగించగల సమర్థుడు, కానీ మా ముఖ్యమంత్రి గారు అవి నమ్మే వ్యక్తి కాదు. అది నా పరిపూర్ణ విశ్వాసం. డెఫినెట్గా ఒక వికెట్ కింద కూలింది కాబట్టి సస్పెన్షన్లో రాబోయే రోజుల్లో అంటే నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్లో తప్పకుండా సునీల్ కుమార్ పేరు సస్పెన్షన్ లిస్టులో ఉండి తీరుతుంది. అది తీరకపోతే మటుకు ఎస్, మీ కామెంట్లకి అర్థం ఉంటుంది అన్డౌటెడ్లీ. బట్ ఖచ్చితంగా అతని మీద చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎన్ని రాజకీయ అస్త్రాలు అతని ఎయిమ్లెస్ ఎయిమ్ టీంని అడ్డం పెట్టుకుని ప్రయోగించిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరన్నా పడితే పడవచ్చు, కానీ ఎంతో రాజకీయ అనుభవం ఉన్న మా ముఖ్యమంత్రి గారు అతని మాటలకి పడరు.